అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇంటింటి సర్వే అనేది చేయాలని చెప్పేసి మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటి సర్వే అనేది చేయించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇంటింటి సర్వే ద్వారా నిజంగా అర్హులైనటువంటి మహిళలు ఉన్నారా లేదా, మరి ఈ పథకం ద్వారా ఉపయోగం ఉందా లేదా, ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి నిర్ధారించడానికి ప్రభుత్వం ఈ సర్వే అనేది చేయబోతుంది. మరి సచివాలయ అధికారులు అయితే ఈ సర్వే అనేది చేస్తారు. మరి ఇంకా ఈ సర్వే అనేది ఎప్పటి నుంచి ప్రారంభిస్తారనేది కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఈ యొక్క డబ్బులు తీసుకోవాలనుకుంటున్నారు, ఈ పదిహేను వందల రూపాయల పథకానికి ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ సర్వే అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ సర్వే చేయించుకుని మీరు కనుక ఈ పనులు కనుక కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ యొక్క మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకం అయితే అమలవుతుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల మీరు పదిహేను వందల రూపాయలను కూడా తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ పథకం కోసం మహిళలు ఎప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉంటే మరి సర్వే అనేది చేయించబోతుంది ప్రభుత్వం. ఈ సర్వేలో మీరు తప్పకుండా మీ వివరాలంటూ నమోదు చేయించుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీ ఖాతాలోకి పదిహేను వందల రూపాయలు వస్తాయి, లేకపోతే మీకు ఈ పదిహేను వందల రూపాయలు రావన్నమాట. మరి ఏం చేయాలి ఏంటనేది తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ని షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మీరు ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మీకు ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఏ పథకం ద్వారా మీరు ఎంత లబ్ధి పొందొచ్చు, మహిళలకు ఏ పథకాలు అవుతాయి, రైతులకు ఏ పథకాలు అమలు అవుతాయి అనే వివరాలన్నీ కూడా, పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది మీ derangula Mahesh ఛానల్ ద్వారా. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారం మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి అనేక గతంలో అనేక అప్డేట్స్ అయితే వచ్చాయి. మరి దసరా కానుకగా ఇస్తామన్నారు. దసరా తర్వాత మళ్ళీ కూడా కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఇవన్నీ కూడా రెడీ చేసుకుని దీపావళి కానుకగా ఇస్తామన్నారు. మరి దీపావళి కూడా అయిపోయింది. ఈ పథకాన్ని అయితే ఇప్పటివరకు ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికంటే ముందు అధికారులు ఇంటింటి సర్వే అనేది చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. అంటే ముఖ్యంగా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఉన్నారో వారి ద్వారానే ఈ సర్వే అనేది చేయిస్తారు. ఈ సర్వేలో మనకు మహిళలకు సంబంధించి కొన్ని రకాల అప్డేట్స్ అయితే తీసుకుంటారు. ముఖ్యంగా వారి దగ్గర నుంచి వేలిముద్ర వేయించుకోవడం, అలాగే వారు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతానికి. ఈ సర్వే అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు పాల్గొనాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకాన్ని ప్రభుత్వం S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఇస్తామని చెప్తుంది. మరి గతంలో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలన్నారు. ఇప్పుడు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉంటే చాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఎందుకంటే నేను గత వీడియోలో కూడా చెప్పాను, యాభై సంవత్సరాల తర్వాత పింఛన్ ఇస్తామన్నారు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు పెట్టింది ఈ పథకానికి. గతంలో యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండింది, మళ్ళీ కూడా ఇప్పుడు తీసేశారు. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండి ration card, Aadhaar card, bank account కలిగి ఉండి వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు అన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ అధికారులకు ఒక యాప్ ఇచ్చి ఆ యాప్ ద్వారా ఈ సర్వే అనేది చేయిస్తారు. ఈ సర్వే అనే సర్వేలో మనకి వీటన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. అంటే వీరికి ఆరు రకాల ధృవీకరణ పరిగణలోకి తీసుకుంటారు. ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందా, లేకపోతే నాలుగు చక్రాల వాహనం ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కడుతున్నారా, లేకపోతే మనకు ఏదైతే మున్సిపాలిటీ ఏరియాలో వెయ్యి చదరపడుగుల స్థలం ఉందా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. యాప్లో ఆప్షన్స్ అన్నీ కూడా ఉంటాయి, అవన్నీ కూడా మనకు వాళ్ళు చేస్తారు. ఇవన్నీ కూడా చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా వీరికి పదిహేను వందల రూపాయలు ఇవ్వాలా వద్దా అని చెప్పేసి నిర్ణయించడం జరుగుతుంది. ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ఇవన్నీ కూడా నిర్ణయించడం జరుగుతుంది. ఇవన్నీ నిర్ణయించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెలా కూడా పదిహేను వందల రూపాయలను ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి నేను చెప్పినట్లు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలే ఉండాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అయి ఉండాలి. అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంకు ఖాతా అనేది తప్పనిసరి, ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. దాంతోపాటుగా మనకి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏవి ఉండకూడదు. అలాగే మనకు ఇవి అర్హతలు అన్నమాట. మరి దీంతో పాటుగా మీరు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి అనర్హతలు కనుక చూసుకుంటే ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నవారు, మరి మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్ పొందుతూ ఉంటే కూడా ఈ పథకం వర్తించదు. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా చెప్పేసింది, పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాల తర్వాత పెన్షన్ వస్తుంది కాబట్టి ఆలోపు మనకు అంటే పెన్షన్ వచ్చే వారికి పథకం వర్తించదని చెప్పి ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించేసింది. ఎందుకంటే వారికి ప్రతి నెల కూడా పెన్షన్ రూపంలో వితంతు పింఛన్ అయితే నాలుగు వేలు వస్తుంది, వికలాంగుల పింఛన్ అయితే ఆరు వేలు వస్తుంది, మనకు మరే ఇతర పింఛన్ అయితే పదిహేను వేల రూపాయలు వస్తాయి, పదివేల రూపాయలు వస్తాయి. ఇట్లా పింఛన్ తీసుకునేటువంటి వారికి ఒక పథకం అనేది వర్తించదు, ఈ పథకాన్ని తొలగించేస్తుంది, తీసేసి తీసేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఆ వివరాలన్నీ కూడా అడుగుతారండి. అధికారులు సర్వేకి వచ్చినప్పుడు ఆ వివరాలన్నీ కూడా అప్డేట్ చేయాలి ఖచ్చితంగా. మీకు ఎవరికైనా పెన్షన్ వస్తుందా ఆ వివరాలన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయ అధికారుల దగ్గర అందరి డేటా కూడా ఉంది ఆల్రెడీ. మనకు గతంలో వీరు ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారు, వీరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటనే వివరాలను కూడా అధికారుల దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. మరి దానికి అనుగుణంగానే ఇక్కడ సర్వే అనేది చేస్తారు. ఆ ఇంటింటి సర్వే అనేది కొనసాగుతుంది. ఇంకా దీనికి ఇంటింటి సర్వేకి సంబంధించి ప్రభుత్వం ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి ఇంటింటి సర్వేకి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మీకు మరొక అప్డేట్తో మీ derangula Mahesh ఛానల్ మీకు వివరాలు అయితే అందిస్తుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకాన్ని మనకు ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. మరి నేను చెప్పినట్లు ఈ అర్హతలన్నీ కూడా ఉంటే మీరు ఈ పథకానికి అర్హులు అనమాట. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ మిగిలినటువంటి వారికి ఇవ్వరు, అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇక జనరల్ కేటగిరీ వారికి మాత్రం వేరొక పథకం అమలు చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. మరి దీనికి సంబంధించిన ముఖ్యంగా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మనకు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలంటే ఈ రెండు పనుల్లో ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు పొందిన వారు కానీ, అలాగే ఇదివరకే రేషన్ కార్డు ఉన్నటువంటి వారు కానీ మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ముందుగా మీ ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఈ ఆధార్ కార్డులన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళాలి లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి. ఈ రెండిట్లో ఏదో ఒక చోటుకు వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఈకేవైసీకి సంబంధించి ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. ఈ నవంబర్ ముప్పై తారీఖు లోపు ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. వెంటనే కూడా మీరు ముందుగా ఇప్పటికే ప్రభుత్వం పాఠశాలల్లో కూడా మీ పిల్లలు ఈకేవైసీ చేసుకోవాలి. ఐదు నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్నవారు, మరి మిగిలినటువంటి వయసు కలిగినటువంటి పిల్లలంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి పాఠశాలల్లో కూడా ప్రత్యేక క్యాంపులు పెడుతున్నారు. మీ పిల్లలు మీరు అందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి తర్వాత మీ రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈ పాస్ మిషన్లో మీరు కనుక వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కంప్లీట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకం అనేది వర్తిస్తుంది అనమాట. మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. తర్వాత మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అమలు చే ఈ డబ్బులు అకౌంట్లోకి రావాలంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్తుంది. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకం వర్తిస్తుందని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఆధారు ఫోన్ నెంబర్ మీరు లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే అనేక అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందండి దీనికి సంబంధించి. మరి ఖచ్చితంగా ఈ నెల చివరిలో మనకు ఈ యొక్క సర్వే ఉంటుందని చెప్తూ ఉన్నారు అధికారులు. ఇంటింటి సర్వే అనేది చేస్తారు. ఆ సర్వేలో మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేస్తారు. ఇందులో మీకు ఏ అర్హత ఏ అనర్హత వచ్చినా కానీ మిమ్మల్ని పక్కన పెట్టేయడం జరుగుతుంది. అంటే ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాల నుంచి తొలగించేస్తారు. మీరు నిజంగా అర్హులైతేనే ఈ పథకం వర్తిస్తుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే ప్రామాణికంగా తీసుకుంది. ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనేసి ఈ పథకాన్ని చాలా పక్కాగా పగడ్బందీగా అర్హత ఉన్నటువంటి ఏ మహిళ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేకపోకూడదు. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందాలి, మహిళలకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలి మనం అని చెప్పేసి ప్రభుత్వం చాలా నిశ్చయంగా ఈ యొక్క అప్డేట్స్ అవి తీసుకొస్తుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. లబ్ధి పొందితే దాని ప్రకారం మీ ఖాతాలోకి ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేయబోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని చేసుకుంటూ ఉండండి. మరి సర్వేకి అధికారులు సర్వేకి వస్తారు త్వరలోనే. మరి దానిపైన నేను అప్డేట్ అయితే ఇస్తాను. మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగానే మీకు వివరాలు తెలియజేస్తుంది. ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account, eKYC తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా వ్యక్తిగతంగా ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందనుకుంటే వెంటనే కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ప్రభుత్వం చాలా పక్కాగా మీకు అప్డేట్స్ అయితే అందిస్తుంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇది మంచి అవకాశం. రెడీగా ఉండండి, మీ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మీకు మరిన్ని పథకాల సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీకు అందిస్తూ ఉంటుంది. దయచేసి మీ derangula Mahesh ఛానల్ చూస్తూనే ఉండండి. తప్పకుండా ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్న వాట్సాప్ ద్వారా.